I B Express News కి స్వాగతం. దేశ ప్రజల భవిష్యత్తు బాగుండాలంటే రాహుల్ గాంధీ ప్రధాన మంత్రి కావాలి. ఆనాడు ఇందిరా గాంధీ ప్రపంచ దేశాలను శాసిస్తే, ఈనాడు ప్రపంచ దేశాలు ప్రధానమంత్రి మోడీని శాసిస్తున్నాయని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. తెలంగాణలో 14 ఎంపీలను, ఆంధ్రప్రదేశ్లో 20 ఎంపీలను గెలిపిస్తే రాహుల్ గాంధీ ప్రధాన మంత్రి అవుతారని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే తెలంగాణ అభివృద్ధి కావడంతోపాటు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక ప్యాకేజీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ సమస్య పరిష్కారం అవుతుందని జగ్గారెడ్డి అన్నారు. పోలవరం పూర్తి అవుతుంది. తెలంగాణ, ఏపీ ప్రజలు ఇప్పటి నుండే ఆలోచన చేయాలని వినతి. తెలంగాణలో పదేళ్లు కేసీఆర్, ఆప్లో పదేళ్లు జగన్, చంద్రబాబులు ముఖ్యమంత్రులుగా ఉండి కేంద్రంలో బీజేపీకి మద్దతు ఇచ్చినా కేంద్రం నుండి నిధులు తెచ్చి అభివృద్ధి చేయడంలో విఫలం అయ్యారు. రెండు రాష్ట్రాల ప్రజలు ఈ విషయాన్ని గమనించాలి. భారతదేశం సాఫ్ట్వేర్, IT రంగాల్లో అభివృద్ధి సాధించిందంటే అందుకు కారణం రాజీవ్ గాంధీ. సాఫ్ట్వేర్, IT రంగాల్లో ఈనాడు కోట్ల మంది ప్రజలు ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆనాడు రాజీవ్ గాంధీ చేసిన కృషే కారణం. ఈ
సామాన్య కుటుంబం నుంచి మొదలుకుంటే, గ్రామంలో ఒక గ్రామం నుంచి సామాన్య కుటుంబం నుంచి మొదలుకుంటే, ఒక గ్రామంలో ఒక రైతు కానీ, ఆ ఇంట్లో ఉన్న ఒక మహిళ కానీ, ఆ ఇంట్లో ఉన్న చదువుకున్న స్టూడెంట్స్ కానీ, అటు గ్రామం నుంచి పట్టణాల వరకు అన్ని రకాలుగా వ్యవసాయపరంగా అభివృద్ధి చెందడము, లేదా దాంతోపాటు ఉద్యోగ అవకాశాల కల్పన, దాంతోపాటు ఇండస్ట్రియల్ డెవలప్మెంటు, పట్టణాభివృద్ధి, గ్రామాభివృద్ధి, ఇవన్నీ కూడా సంపూర్ణంగా జరగాలంటే ఈ దేశానికి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో కావాల్సిన అవసరం ఉన్నది. దేశ ప్రజలు ఆలోచన చేయాలి, మనమందరం కూడా ఆలోచన చేసుకోవాలి, చేయాలి. అది కూడా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఏ రకంగా అంటే ఒక 300 పార్లమెంటు మెంబర్లను గెలిపించి, దేశ ప్రజలు 300 ఎంపీలను గెలిపించి ఈ దేశానికి రాహుల్ గాంధీ గారిని వచ్చే ఎన్నికల్లో ప్రధానమంత్రిగా చేయాల్సిన బాధ్యత ఈ దేశం యొక్క ప్రజలు ఆలోచన చేయాలి. ఆ రకమైన పరిస్థితులు మనం కల్పించాలి. ఇటు తెలంగాణలో మనకు దాదాపు 16, 17, 17, 17, 17 పార్లమెంట్ సీట్లు. సరే, మనం అపోజిషన్లకు వాళ్ళకి వీళ్ళకి వదిలినా అటు ఇటు 12, 13, ఇక్కడ తెలంగాణలో కూడా ఒక 12, 13 పార్లమెంట్ సీట్లు, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉన్నాయా అంటే అటు ఇటు ఒక అక్కడ 15 నుంచి 20 పార్లమెంట్ సీట్లు ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎందుకు అంటున్నా అంటే ఒక మాట సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు రాష్ట్ర విభజన తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు అని అన్న సందర్భంలో రాష్ట్రం ఇవ్వడం జరిగింది. అదే సమయంలో అక్కడ ఆంధ్రప్రదేశ్కి కూడా ఏపీకి ప్రత్యేక ప్యాకేజీ కూడా ప్రకటించడం కూడా జరిగింది. రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు అయితే ఆంధ్రప్రదేశ్కి ఆనాడు ఏదైతే ప్యాకేజ్, స్పెషల్ ప్యాకేజ్ ఉందో, లేదా అక్కడున్న పోలవరం ప్రాజెక్టు కానీ స్పెషల్ ప్యాకేజ్ కానీ ఇవన్నీ కూడా రాహుల్ గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మేలు జరిగే అవకాశం అక్కడ ఉంది. అది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు ఒకసారి మీరు అక్కడ వైఎస్ఆర్ పార్టీని గెలిపించారు ఎంపీలు, వాళ్ళేం చేయలేకపోయారు ఆంధ్రప్రదేశ్కి. తర్వాత టీడీపీ ఎంపీలను గెలిపించారు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు, వాళ్ళు ఇప్పటి వరకు క్లారిటీ లేదు, స్పెషల్ స్టేటస్ కాలేదు ఇప్పటి వరకు. ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతున్నారు కదా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ప్యాకేజీ ఏది, లేదా పోలవరంకి నిధులు పెద్ద ఎత్తున నిధులు లేదని. ఆ వైజాగ్ స్టీల్ ప్లాంట్ కన్ఫ్యూజ్లో ఉంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా అక్కడున్న ఒక 25 సీట్లలో ఒక 20 ఎంపీ సీట్లు ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా అభ్యర్థులు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో ఒక 25లో ఒక 20 ఎంపీ సీట్లు అక్కడ గెలిపిస్తే, కాంగ్రెస్ పార్టీ ఎంపీలను గెలిపిస్తే ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఒక ప్రత్యేక ప్యాకేజ్ రాహుల్ గాంధీ గారు మాట అంటే మాట, వారు మాటిస్తే మాట తప్పరు. తెలంగాణ వచ్చింది. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒకసారి విశ్లేషించుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఆనాడు వైఎస్ఆర్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అటు జగన్ లేదా ఇటు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ బీజేపీ సంఖ్యలోనే కూర్చున్నారు. ప్రధానమంత్రి నీడల్లోనే వాళ్ళ రాజకీయ ప్రయాణం జరుగుతుంది. కానీ ఎక్కడ ఇప్పటి వరకు అటు జగన్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ప్యాకేజు, పోలవరం పెద్ద ఎత్తున నిధులు, ఉక్కు కర్మాగారం సంబంధించిన ప్రైవేటీకరణ ఆపడం, ఈ మూడు చంద్రబాబు నాయుడు జగన్ చేయలేకపోయారు. అదే రాహుల్ గాంధీ గారు వచ్చే ఎలక్షన్లో ప్రధానమంత్రిగా అయితే ఆంధ్రప్రదేశ్ సేఫ్ జోన్లోకి వచ్చేస్తుంది. అందుకే అక్కడ 20 సీట్లు ఉన్నాయి, అక్కడ 20 సీట్లు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఇక్కడ కూడా ఒక 14 సీట్లు ఎంపీలు గెలిపిస్తే అపోజిషన్లో కొంత వెసులుబాటు ఉంటుంది కాబట్టి గెలిపిస్తే ఏమైపోతుంది, రెండు రాష్ట్రాలతో అటు ఇటు కలుపుకుంటే ఒక 35 సీట్లు తెలంగాణ నుంచి ఒక 15, అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక 20 వస్తే ఒక 35 ఎంపీ సీట్లు రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా కావడానికి ఉపయోగపడుతుంది. ఇది తెలంగాణ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించే చేయాల్సిన అవసరం మనకుంది. తెలంగాణ ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, నేను ఒకసారి 11 సంవత్సరాలైంది ప్రధానమంత్రి మోడీ గారు ప్రధానమంత్రి అయి, వారి 10 ఏళ్ల కాలంలో వారు ఇచ్చిన మాటలో సంవత్సరానికి దేశం మొత్తంలో ఇంక్లూడింగ్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో కూడుకొని దేశం మొత్తంలో వాళ్ళు ఒక సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగ అవకాశాలు చేస్తామని ఒక మాట ఇవ్వడం కూడా జరిగింది. అది ఎక్కడ కూడా మోడీ గారు ఇప్పటిదాకా అమల్లోకి రాలే. అది ప్రజలకు ఇది ఎందుకు మర్చిపోతున్నారు ప్రజలు అనేది ప్రశ్న. అట్లాగే నల్లధనాన్ని, విదేశాల నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ ప్రతి పేదవాడి అకౌంట్లో ఒక్కొక్కరి 15 లక్షల రూపాయలు వాళ్ళు మోడీ గారు అకౌంట్ అది అమలు చేయలే. ఎందుకు ఇది ప్రజలు ఎందుకు మర్చిపోతున్నారు? ఈ రెండు ప్రధానమైన అంశాలు. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఆ రోజు ఉపాధి హామీ ద్వారా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి పని కల్పించి, ఉపాధిని కల్పించి ఆర్థికంగా కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు అమలు చేసిన పథకం ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే ముగ్గురు పని కల్పించాలి, వాళ్ళకు ఆర్థికంగా ప్రభుత్వమే వాళ్ళకు పని కల్పించి ఆర్థికంగా వాళ్ళకు ఆదుకునే యొక్క పరిస్థితులు మనం గత యూపీఏ గవర్నమెంట్లో 10 సంవత్సరాలు మనం చూసినాం. ఇది కూడా ఒకసారి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించాలి. అన్ని గ్రామాల ప్రజలు ఆలోచన చేయాలి, పట్టణాల ప్రజలు ఆలోచన చేయాలి. అందుకే నేను ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్లో అందుకే అంటున్నా, దేశ భవిష్యత్తు, దేశ ప్రజల భవిష్యత్తు, దేశ ప్రజల రైతుల భవిష్యత్తు, దేశ ప్రజల మహిళల భవిష్యత్తు, దేశ ప్రజల యువకు యువతి యువకుల భవిష్యత్తు బాగుండాలి, మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలంటే ఈ దేశానికి రానున్న ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా కావాలి. ఇది ఆలోచన చేయాలని. ఇంకా 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఎలక్షన్ ఉండొచ్చు, అయినా ప్రజలు ఆలోచన చేయాలి, ఇక నుంచి ఆలోచన చేయాలనేది నేను ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను మాట్లాడడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఏ చరిత్ర పాత మనం పూర్వం ఎప్పటి నుంచి తీసుకున్నా, స్వతంత్రం కాడ నుంచి తీసుకున్నా చాలా సందర్భాలు చెప్పడం కూడా జరిగింది. జవహర్లాల్ గారు, నెహ్రూ గారి నుంచి మొదలుకుంటే ఇందిరాగాంధీ గారు కానివ్వండి, రాజీవ్ గాంధీ గారు కానివ్వండి, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి చేసినా కానీ, ఆ రోజు పివి నరసింహారావు ప్రధానమంత్రి ఏదున్నా, ఆ రోజు సోనియా మన ఈ దేశానికి అంచెలంచెలుగా మరి అన్ని రకాల అభివృద్ధి చెందుకుంటూ రావడం జరిగింది. ప్రధానంగా యూత్, యువతి యువకులకు నేను మీడియా ద్వారా కోరేది ఒకటి ఏంటంటే, ఈరోజు టెక్నాలజీ, ఈ దేశంలో టెక్నాలజీ ఇంత టాప్లో రావడానికి పునాది ఆ రోజు రాజీవ్ గాంధీ గారే కదా. ఇంత పెద్ద సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, ఇంత పెద్ద ఉద్యోగ వ్యవస్థ, సాఫ్ట్వేర్, ఇంతమంది దేశం మొత్తంలో ఉద్యోగాలు అంటే దానికి పునాది టెక్నాలజీ, దానికి పునాది ఆ రోజు రాజీవ్ గాంధీ గారు కదా. సెల్ ఫోన్లు కానివ్వండి, ఈరోజు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ కానీ, సాఫ్ట్వేర్ కానివ్వండి, ఇండస్ట్రియల్ కానివ్వండి, టెక్నాలజీ ఉద్యోగాలే కదా, సాఫ్ట్వేరే కదా. ఈ ఇంత పెద్ద ఉద్యోగ కల్పన ఈరోజు దేశంలో లక్షల ఉద్యోగాలు టెక్నాలజీ పరంగా లక్షల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చిందంటే దానికి పునాది కారకులు రాజీవ్ గాంధీ గారు.
కాబట్టి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు దేశ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఏంటంటే చెప్పండి, బీజేపీ ప్రభుత్వంలో రైతులకు ఈ పని చేసినాము, యువతి యువకులకు ఈ రకమైన మేము ఉద్యోగాలు ఇప్పించినాము, మహిళలకు ఈ రకంగా ఆదుకున్నాము అని బీజేపీ ప్రభుత్వంలో ఏమైనా చెప్పగలుగుతారా? మేము ఏదో కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు నేను చెప్తున్నా, రాజీవ్ గాంధీ గారు IT software develop చేసిండు అని అంటున్నా. ఇందిరాగాంధీ గారు బ్యాంకులు, గ్రామ స్థాయిలో బ్యాంకులు ఈరోజు అందుబాటులో, ప్రజల బ్యాంకులు, ప్రజలు, ప్రజలు బ్యాంకులు అనే వ్యవస్థ తీసుకొచ్చారు. జవహర్లాల్ నెహ్రూ గారు ఈరోజు మనము కరువు వస్తే కూడా ఆ రోజు వారు తీసుకున్న నిర్ణయమే కదా. 5 ఏళ్ళు మనకున్న ఏమంటారు ధాన్యాలు, FCI
Food corporation.
Food corporation, మన అంటే మన సేఫ్లో పరిపాలన కాంగ్రెస్ యొక్క కుటుంబం చేసింది, రాహుల్ గాంధీ గారి కుటుంబం చేసింది. మాటిస్తే మాట మీద పరిపాలించే వ్యక్తి రాహుల్ గాంధీ గారు, వారి కుటుంబం. వాగ్దానం ఇస్తే వాగ్దానం అమలు చేసే యొక్క పద్ధతి రాహుల్ గాంధీ గారు, వారి కుటుంబం. అందుకనే ఎన్నికలు ఇంకా చాలా సంవత్సరాలు ఉన్నా కూడా, 3 ఏళ్ళు ఇంకా ఎలక్షన్స్ ఉన్నా కూడా ప్రజలు చైతన్యవంతులు కండి, మత రాజకీయాలకు, మత పరిపాలనకు స్వస్తి పలకండి. దేవుళ్ళని మనం ముందు పెట్టి రాజ్యాధికారం సంపాదించుకునే దానికి పులి స్టాప్ పెట్టండి. దేవుళ్ళు అన్ని పార్టీలు మొక్కుతారు, బీజేపీ మొక్కదు. బీజేపీ మొన్న 40 ఏళ్ళ కింద ముట్టింది. వాళ్ళు వీళ్ళు బీజేపీ పార్టీ పుట్టక ముందు నుంచే కాంగ్రెసే కదా ఈ దేశంలో ఉంది. కాబట్టి మనము తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ ఒక 35 ఎంపీ సీట్లు మనము పార్లమెంట్ ఎంపీలను గెలిపించుకోగలిగితే భవిష్యత్తులో వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కావడము, దానివల్ల ఒక ఆంధ్రప్రదేశ్ సమస్యలు తెలంగాణకు ఉన్న అన్ని ఇంకా ఏమన్నా ఉంటే కూడా పూర్తి చేసుకునే అవకాశాలు మనకు చాలా ఉంటాయి అనే విషయాన్ని నేను ఇప్పుడు ఎన్నికలు లేకపోయినా ప్రజలను చైతన్యవంతులు ఆలోచన చేసే విధంగా ఆలోచన చేయాలని ఒక విన్నపాన్ని నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా, మీడియా ద్వారా నేను ప్రెస్ మీట్లో చెప్పడం జరుగుతుంది. అమెరికా అధ్యక్షుడు అసలు ప్రధానమంత్రిని ట్రంప్ నడిపిస్తున్నట్టున్నది మనం వార్తలు చూస్తుంటే. ఒకప్పుడు ఈ దేశంలో ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు తర్వాత ఇందిరాగాంధీ గారు శాసించే నాయకురాలుగా ఈ దేశంలో శాసించే, ప్రపంచ దేశాలను శాసించే విధంగా ఇందిరాగాంధీ గారు దేశ ప్రధానిగా ఉండే అనేది ఒక చరిత్ర. కానీ ఇప్పుడున్న ప్రధానమంత్రి మిగతా దేశ ప్రధానులు శాసిస్తున్నారు. ఇది దురదృష్టకరం. అందుకే ఒక ఐడియాలజికల్, ఒక ఎథిక్స్ ఉన్న కుటుంబము రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం, రాహుల్ గాంధీ గారు. అందుకే ఈ దేశానికి వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ దేశానికి ఇప్పుడున్న తరానికి, రానున్న తరానికి మేలు జరగాలి. ఆపుతున్న విషయం.